హలో అండి, ట్యూస్డే స్పెషల్ చూద్దరా అండి. పప్పు, కాకరకాయ. చూసారా నా ఫేవరెట్ ఉసిరికాయ. బా, ఈ ఉసిరికాయ చూస్తుంటే ఒక ఉచిత సలహా గుర్తొస్తుందండి. దానికి ఒక స్టోరీ చెప్తా. ఒక సముద్రం గడ్డన ఒక పక్షి గూడు కట్టి పిల్లలు పెట్టుకొని ఉందంట. అయితే ఆ పక్షి పిల్లల్ని సముద్రం తనలోకి తీసేసుకుందంట. అయితే పక్షి వెళ్ళి నా పిల్లలు నాకు ఇచ్చేసి అని చెప్పి సముద్రంతో గొడవ పడ్డదంట. ఇవ్వలేదు, మునిగిపోయింది కదా అని చెప్పి చెప్పిందంట. అయితే సరే నీ సముద్రం అంతా ఎండిపోయేలా చేస్తా అని చెప్పి ముక్కుతోని నీళ్లు తీసి పక్కకు వదులుతూ ఉంటుంది ఆ పక్షి. అయితే ఇంకొక పక్షి వచ్చి ఏమైంది, ఏం చేస్తున్నావు, నీళ్ళు ఏంది ఇట్లా తీస్తున్నావు అక్కడ పోస్తున్నావు అని చెప్పి అడిగిందంట. అడిగితే అప్పుడు ఆ పక్షి అన్నది, ఇట్లా నా పిల్లల్ని తీసుకుంది ఇది, అందుకే నీళ్ళన్నీ తోడేసి ఎండబెడదాం అనుకుంటున్నా అని. అయితే పక్క పక్క నవ్వి, నీకేమన్నా పిచ్చా, నీ నోటితో నీళ్ళన్నీ తోడేస్తావా, ఎన్నడ తోడాలి, తోడలేవు అని చెప్పి చెప్పిందంట. ఉచిత సలహాలు నాకు ఇవ్వకు, నీకు ఒకవేళ నాకు హెల్ప్ చేయాలంటే హెల్ప్ చేయను అని చెప్పి ఆ పక్షికి చెప్పిందంట. సరే నా వంతు హెల్ప్ నేను చేద్దామని చెప్పి అది కూడా ముక్కుతో నీళ్ళు తోడడం స్టార్ట్ చేసింది. అట్లా ఒకటొకటి ఒకటొకటి పక్షులన్నీ వస్తా ఉన్నాయి, వాటన్నిటికి ఇట్లనే చెప్తా ఉంది, అన్నీ కలిసి ఆ పని చేస్తూ ఉన్నాయి. అట్లా ఇట్లా కలిసి గరుడ వరకెళ్ళింది. గరుడ పక్షి వచ్చి ఏమైంది నీళ్ళు ఇట్లా చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతుంది. అడిగితే ఇగో ఇట్లా పిల్లలు పోయినాయి, అయితే వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారు, మీరు కూడా హెల్ప్ చేసే చేయండి, లేకపోతే సలహాలు వద్దు అని చెప్పి గరుడతో కూడా అంటది అనమాట. పక్షులన్నీ అక్కడ కష్టపడుతున్నాయి కదా, గరుడ కూడా స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మహావిష్ణువు వచ్చి గరుడ ఏం చేస్తున్నావు ఇక్కడ అని అంటే, ఇగో ఇది విషయం, నేను కష్టపడుతున్నాను అనుకుంటే మీరు నాకు హెల్ప్ చేయండి, సలహాలు వద్దు అని చెప్పి మహావిష్ణువు కూడా గరుడ చెప్తుంది. ఇంకేం చేస్తాడు, గరుడ వాహనం కదా, సరే నేను హెల్ప్ చేస్తా అని చెప్పి ఇంక అక్కడి నుంచి ఉంటాడు. అప్పుడు సముద్ర దేవత వచ్చి స్వామి మీరు ఇక్కడేం చేస్తున్నారని చెప్పి మహావిష్ణువుని అడుగుతుంది. అడిగితే ఇదిగో ఈ పక్షులు నువ్వు తీసుకున్నావంట, అందుకే నేను వాళ్ళ హెల్ప్ చేస్తే ఇక్కడున్నా అని చెప్పి మహావిష్ణువు కూడా సముద్రంతో చెప్తాడు. అప్పుడు స్వామి తప్పైందని చెప్పి ఆ పక్షులను ఎత్తి వాళ్ళ అమ్మకి ఇచ్చేస్తారు. దీనిలో సారాంశం ఏం తెలిసింది మీకు? ఏదైనా సరే ఉచిత సలహాలు ఇవ్వద్దు, చేతనైతే హెల్ప్ చేయాలి. మన ఉసిరికాయ ఇప్పుడు ఇంత కథ చెప్పించింది మనతోనే. స్టోరీ ఎట్లుందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అట్లనే మీ లైఫ్లో మీకు ఎవరైనా ఉచిత సలహాలు ఇస్తుంటే ఈ స్టోరీ చెప్పండి వాళ్ళకి. రోజు ఒక నిమ్మకాయ పచ్చి కానీ ఒక ఉసిరికాయ పచ్చి కానీ తింటే చాలా మంచిదండి. పచ్చడని నేను అనట్లేదు, కాయలు. చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు ఒక ఉసిరికాయ తీసుకొని తినుకుంటూ పోతుండే. ట్యూస్డే స్పెషల్ super.